Japali most powerful and beautiful place in Tirumala. లైఫ్లో ఒక్కసారైనా ఈ ప్లేస్ని విజిట్ చేయాలి. జపాలి తిరుమలకు ఒక ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది, కానీ చాలామంది ఈ ప్లేస్ని వెళ్ళరు. ఓన్లీ తిరుమలని దర్శనం చేసుకుంటారు, చుట్టుపక్కల ప్లేస్లోకి వెళ్ళరు. జపాలిలో స్వామివారు హనుమంతుల వారు ప్రత్యక్షంగా ఇక్కడే జన్మించారని సాక్ష్యాలతో ప్రూఫ్ చేసిందండి.
తిరుమల
అలాగే ఇక్కడ దారి కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంటుంది. అలాగే ఈ దారిలో ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో ఇక్కడ మూడు రాళ్ళు ఈ దారిలో తప్పకుండా పెడతారండి. మళ్ళీ మనం తిరుమలకు వచ్చేసరికి ఈ జపాలి తీర్థాన్ని దర్శించుకునే వరకు ఇల్లు కట్టుకుంటారని ఇక్కడ నానుడి నమ్ముతారు అందరూ. అలాగే ఇక్కడ చెట్లకు తప్పకుండా ఉయ్యాల కడతారండి పిల్లలు కావాలనుకున్న వారు. ఈ దారి పొడుగునా ఎంతో ప్రకృతి అందాలు చాలా బాగుంటాయి. అలాగే ఇక్కడ తిరుమల ఒక్క దగ్గరనే అరుదుగా కనిపించే ఉడతలు ఉంటాయి. ఆ ఉడతల్ని దర్శించుకుంటే కూడా ఆ అదృష్టం అని చెప్తారు. తీర్థం గురించి ఎంత చెప్పినా తక్కువే అని. తీర్థంలో రామగుండం, సీతగుండం అని ఉంటారు. ఇక్కడ సీతమ్మ వారు, రాముల వారు ప్రత్యక్షంగా వేరువేరుగా ఈ రామగుండంలో, సీతగుండంలో స్నానం ఆడారని చెప్తారు. అలాగే ఇక్కడ హోమగుండం ఉంటుంది. ఆ హోమంలో అప్పుడు స్వామివారు వెలిగించింది ఇప్పటికీ ఉందని చెప్తారు. అలాగే ఇక్కడ ఉన్న అడవి మామిడి చెట్టుకి గణపతి వారు ప్రత్యక్షంగా వెలిసారని, ఆ స్వామివారికి రూపాయి కాయిన్స్ పెడితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని నానుడి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన తమలపాకుల మాలను అర్చనను చేయించుకుంటారు తప్పకుండా. అలాగే సమస్యలున్న పిల్లలు చిరాకులు చేస్తున్నా ఇక్కడ స్వామివారి లాకెట్ చేసి తెచ్చుకొని మెడలో వేసుకుంటే చాలా మంచిది. మరెందుకు ఆలస్యం, ఒక్కసారి జపాలి తీర్థాన్ని దర్శించుకోండి.